నేను శిశు మందిర్ విద్యార్థిగా ఈ శిశు మందిర్లో చదువుకున్నందుకు నేను చాలా గర్వంగా కాళ్ళ ఎగిరి కాళ్ళ ఎగిరేసుకొని నేను ఏ శిశు మందిర్ విద్యార్థి అని చెప్పుకుంటున్నా. అంటే ఈ శిశు మందిర్లో నేను విద్య నేర్చుకున్నా, సభ్యత నేర్చుకున్నా, సంస్కారం నేర్చుకున్నా, దేశమైంది, ధర్మమైంది, సమాజమైంది, దేశానికి ఏ విధంగా చేయాలి, ధర్మాన్ని ఏ విధంగా రక్షించుకోవాలి, సమాజాన్ని ఏ విధంగా సంఘటితం చేయాలని చెప్పి ఒక సంకల్పం ఆ రోజు తీసుకున్న ఆ సంకల్పం నెరవేర్చాలని చెప్పి ఒక లక్ష్యాన్ని ముందుకు కూర్చుకున్నా కాబట్టి ఆ లక్ష్యాన్ని నెరవేర్చే దిశగా నేను ముందు పోతున్నా కాబట్టి అందరం కలిసికట్టుగా ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి కృషి చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీ అందరూ గెలిచిన వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా దీని శిశు మందిర్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు. ఫస్ట్ మీరు మీ కుటుంబాలు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటున్నా. మీరు సంతోషపడి మీరు మంచి ఆలోచనతోని ఈ శిశు మందిర్ పాఠశాలలో మీరు విద్యను నేర్పుతున్నారు. ఫస్ట్ మీరు బాగుండాలి, మీరు కుటుంబం బాగుండాలి. మీరు బాగుంటే మా విద్యార్థులను బాగా చూసుకుంటారు. నాకు కూడా అది స్వార్థంతో చెప్తున్నాము నేను.